చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా స్థానిక టవర్ సర్కిల్లోని విశ్వనాథ్ కాంప్లెక్స్లో ఘనంగా వేడుకలు నిర్వహించారు. జనగామ నవీన్, జనగామ కృష్ణ ఆధ్వర్యంలో యూనిక్ ఫ్యామిలీ సలూన్ వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమం దేశభక్తి వాతావరణంలో జరిగింది. కార్యక్రమం ప్రారంభంలో శివాజీ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన వీరత్వం, పరాక్రమం, ధైర్య సాహసాలు మరియు హైందవ స్వరాజ్య స్థాపనలో చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. శివాజీ మహారాజ్ దేశభక్తి, నాయకత్వ లక్షణాలు యువతకు ఆదర్శంగా నిలుస్తాయని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా తోట అర్జున్ గారు, కిసాన్ నగర్ ఇరవై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ శ్రీ సోమిడి వేణు గారు, మారుతి నగర్ కార్పొరేటర్ తోట అనిల్ గారు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ శివాజీ మహారాజ్ జీవిత స్ఫూర్తి ప్రతి భారతీయుడిలో జాతీయ భావనను పెంపొందిస్తుందని అన్నారు. సమాజంలో ఐక్యత, ధైర్యం, న్యాయపాలనకు ఆయన ప్రతీకగా నిలిచారని కొనియాడారు. కార్యక్రమంలో స్థానిక ప్రజలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని జయ జయ ధ్వానాలతో శివాజీ మహారాజ్కు ఘన నివాళులర్పించారు. అనంతరం పాల్గొన్న వారికి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ వేడుకలు శాంతియుతంగా, ఉత్సాహభరితంగా ముగిశాయి.